అందరూ అంటే సత్ప్రవర్తన కలిగి ఉండటానికి గాను మీ అందరి చేత కూడా బైండ్ ఓవర్ చేయించడం జరిగింది. అది ఏమాత్రం తేడా వచ్చినా మీకు 2 లక్షల రూపాయలు మీ చేత అనవసరంగా కట్టించడం జరుగుతుంది. అంటే సత్ప్రవర్తన కలిగి లేకపోతే 2 లక్షల రూపాయలు మండల ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ గారికి కడతామని చెప్పి మీరు రాసిచ్చారు, సంతకాలు పెట్టారు, మీ బాండ్స్ ఉన్నాయి దాంట్లో. అంటే మీరు ఏ చిన్న గొడవల్లో ఇన్వాల్వ్ అయిపోయినా ఇమీడియట్గా జరిగేదేంటి, ఆ 2 లక్షల రూపాయలు డిపాజిట్ అవుద్ది. తర్వాత మీ మీద క్రిమినల్ కేసు బుక్ చేయబడుతుంది, మీ రౌడీ షీటు మళ్ళీ ఇంకో 2 సంవత్సరాలు ఎక్స్టెండ్ అవుద్ది. ఇవన్నీ ఉంటాయి. అంచేత అందరూ అది మైండ్లో పెట్టుకోండి. అది మైండ్లో పెట్టుకుని మంచి ప్రవర్తనతో కలిగి ఉండి ఎలక్షన్స్ కూడా ప్రశాంత వాతావరణంలో జరిగేటట్టుగా మీ అందరి సహకారం కూడా అవసరమే. వరకు అందరూ కూడా చాలా క్లియర్గా చెప్తాను. ఈ మధ్య మళ్ళా చిన్న చిన్న దెబ్బలాటలు కనపడుతున్నాయి అక్కడక్కడ. మీరు ఏ ఇన్వాల్వ్ అయినా కూడా సత్ప్రవర్తన కలిగి ఉంటారా? మంచి ప్రవర్తన. ఎలక్షన్స్ ప్రశాంతంగా నిర్వహిస్తామా? తాగేసి మళ్ళీ ఒకటి మీద ఒకటి గొడవకి వెళ్ళినా ఇంకోటైనా మీ బతుకులు నాశనం అయిపోతాయి. మీ ఇంట్లో మీ భార్యా బిడ్డలు మీకోసం ఎదురు చూస్తున్నారు, అది గుర్తుపెట్టుకోండి. మీరు ఇంట్లోంచి బయటకు వచ్చిన తర్వాత నా కోసం, నా భార్యా పిల్లలు నా కోసం ఎదురు చూస్తున్నారు అనే భావన మీలో కలిగితే మీరు ఏ గొడవల్లోకి వెళ్ళరు.